నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి గ్రామంలో తేదీ మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున రైస్ మిల్ అధినేత నోముల పాండురంగం ప్రెస్ మీట్ నిర్వహించి శ్రీ మహాలక్ష్మి బిన్ని రైస్ మిల్ పెద్దచింతకుంట పరిధిలోని నా మిల్లును నాపై క్రిమినల్ కేసు చేసి మిల్లును సీజ్ చేసినారన్నారు. నా మిల్లు సీజ్ చేసిన తర్వాత నా మిల్లులో పనిచేసే సుమారు ఎనభై కుటుంబాలు రోడ్డున పడ్డాయి, జీవనోపాధి కోల్పోయారన్నారు. నేను ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా చితికిపోయాను. నేనెక్కడ డీఫాల్ట్ కాలేదు, వాళ్లేందుకు సివిల్ సప్లై అధికారులు నా మిల్లు సీజ్ చేశారో నాకిప్పటికీ అర్థం కావడం లేదన్నారు. నా మిల్లులో ధాన్యము నేను లేనప్పుడు లిఫ్ట్ చేసి వేరే మిల్లులకు తరలించినారని, అందులో ఎన్నో అవకతవకలు జరిగినట్టు గుర్తించాను. ఆ తదుపరి ఫోన్ ద్వారా నేరుగా ఆఫీస్కు వెళ్లి నాకు జరిగిన అన్యాయం గురించి సంప్రదించాను, కానీ నన్ను అవమానపరిచి పంపించారన్నారు. తప్పనిసరిగా కోర్టును అశ్రాయించాను. ఈ రోజు తేదీ జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు ఉదయం పది గంటలకు నా రైస్ మిల్లు వద్దకు అధికారులు అందరూ వస్తున్నారన్నారు. జిల్లా సివిల్ సప్లై అధికారులు ఎలాంటి సీజింగ్ ఆర్డర్ ఇవ్వకుండా నా మిల్లును సీజ్ చేసి తీవ్ర నష్టం కలిగించారని, నాకు జరిగిన అన్యాయం గురించి నిలదీయండని, నాకు న్యాయం కల్పించాలని కోరుకుంటున్నానన్నారు.
అంతకుముందే ఫిబ్రవరి ఐదో తేదీ నాడు నా మిల్లుకు వచ్చి మొత్తం డిఎం గారు, తర్వాత మిగతా సివిల్ సప్లై అధికారులందరూ వచ్చినారు. అప్పటి నుంచి నేను వాళ్ళకి ఎంతో సంజాయించిన, అప్పటి నుంచి కూడా చెప్పిన, నా తల తాకట్టు పెట్టైనా సరే నేను బియ్యాన్ని పెడతా అని చెప్పిన, గవర్నమెంట్కి ముంచే ఉద్దేశం లేదని చెప్పిన. కాబట్టి దయచేసి నన్ను అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నేను గవర్నమెంట్కి అయితే రూపాయి ముంచే అవసరం లేదు నాకు. మార్కెట్లో పేరు మంచిగా ఉంది, అయినా సరే మార్కెట్లో పేరు లేకుండా చేసిర్రు. నా ఏదైతే ఉందో నా గేటుకు తాళం వేసి నాకు ఏ అధికారంతో వాళ్ళు వేసారు నాకు ఇప్పటికైతే ఇప్పటికి కూడా అర్థమైతలేదు. కాబట్టి ఆ తాళం ఎందుకు వేసిర్రో నాకు వివరణ చెప్పాలి. తాళం తీయాల్సిన అవసరం లేదు. నేను కోర్టును ఆశ్రయించిన తర్వాత కోర్టు నాకు ఆర్డర్ ఇస్తుంది. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత మాత్రమే నా మిల్లు తీయాలి, వాళ్ళే వచ్చి తీయాలి. అంతేగాని నాకు ఇప్పుడు వచ్చి మిల్లు తీయాల్సిన అవసరం లేదు వాళ్ళకు. కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాతనే మీరు మిల్లు తీయండి, దయచేసి మిల్లు తీయండి, అంతేగాని ఇప్పుడు తీయాల్సిన అవసరం నాకు లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే, నేను ఎప్పుడైతే నేను నన్ను జైలు పంపించారో అప్పుడు నా మిల్లు నుంచి కొంత ధాన్యాన్ని షిఫ్టింగ్ చేసారు, కొన్ని మిల్లకు తరలించారు. అలా చాలా అవకతవక అవకతవకలకు పాల్పడ్డట్టు నేను గుర్తించిన గుర్తించి అప్పటి నుంచి మిమ్మల్ని సంప్రదిస్తే నన్ను చాలా అవమానపరిచేటట్లు నా నేను నేరుగా మీ ఆఫీస్కి వచ్చి కలిసినా కానీ చాలా విధాలుగా అవమానపరిచారు. కాబట్టి దయచేసి అలాంటి ఏమన్నా ఉంటే నాకు మొత్తం నాకు చెప్పి నా నాకు ఆర్థికంగా నష్టాన్ని కలగకుండా చేయాలని కోరుకుంటున్నా. కాబట్టి దయచేసి ఒక లారీ బియ్యము నాకు వితౌట్ వేబిల్, వితౌట్ ఇక్కడ ఏ పేపర్ లేకుండా నా మిల్లు నుంచి శ్రీ లక్ష్మీ లక్ష్మీ వెంకటేశ్వర సాయి వెంకటేశ్వర రైస్ మిల్ లక్ష్మీ లక్ష్మీనగర్ పంపించారు. దానికి ఎలాంటి ఆధారాలు లేవు. దాంట్లో ఐదు లక్షల రూపాయలు మా లంచం తీసుకొని ఆ బియ్యం లారీ దించినట్టు నాకు సమాచారం ఉంది. కావున దయచేసి అలాంటి పొరపాటు చేయకండి. నేను కోర్టును ఆశ్రయిస్తా, మీ మీద పరువు నష్టం దావా చేస్తా, తర్వాత ఆర్థిక నష్టం దావా చేస్తా, అవన్నీ చేస్తా. కాబట్టి నాకు అలాంటి పనులు చేయకండి అని మరీ మరీ ప్రభుత్వాన్ని అటు మీ మీడియా మిత్రులు అందరినీ కోరుకుంటున్నా. కాబట్టి గమనించగలరు. నుంచి ఆరు వందల యాభై పోయినాయి, కానీ నాకు మూడు వందల చిల్లర మూడు వందల క్వింటాలకే నాకు ఏసీకే ఇచ్చారు డెలివరీ ఛార్జ్. మూడు మూడు వందల క్వింటాల మాత్రమే డెలివరీ ఛార్జ్ ఇచ్చారు, ట్రక్ షీట్ ఇచ్చారు. తర్వాత మిగతా దాని మిగతా బియ్యాన్ని మాయం చేశారు. కాబట్టి అట్లాంటి ఆర్థిక నష్టాలను చేయకుండా మిల్లర్లకు, నా తోటి మిల్లర్లు అందరినీ వేడుకుంటున్నా, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా, నాకు అలాంటి ఆర్థిక నష్టం చేయకండి. దయచేసి ఏదైనా తీసుకపోతే మీ ధాన్యం అయితే తీసుకపోండి, నా గోడౌన్లో వేయాల్సిన అవసరం లేదు. నా గోడౌన్లో ఎందుకు వేస్తారో అర్థమైతలేదు. ఇక్కడ నువ్వు షిఫ్ట్ చేసుకోండి, మీ ధాన్యం అయితే మీరు షిఫ్ట్ చేసుకోండి, నా గోడౌన్లో వేయాల్సిన అవసరం లేదు. నా మీద కేసు చేసిర్రు, అంత అయిపోయింది. కాబట్టి దయచేసి నా గోదాం నుంచి కూడా షిఫ్ట్ చేసుకోండి. నా మీద నమ్మకం లేకపోతే తీసుకెళ్ళండి.